యెహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది, ఆయన చెవులు వారి మొరలు ఒగ్గి ఉన్నవి. ఎవరి దృష్టి? యెహోవా దృష్టి ఇప్పుడు ప్రార్థిస్తున్న మనపైన ఉంది. ఒక్కళ్ళున్నారా, ఇద్దరున్నారా, ఎవరు లేరా అనేటువంటిది కాదు. దేవుడు ప్రజలను చూసేటువంటి వాడు కాదు, గుంపులను చూసేటువంటి వాడు కాదు, సమూహాన్ని చూసేటువంటి వాడు కాదు, నీ హృదయాన్ని చూసేటువంటి వాడు. నువ్వు చేస్తున్న ఆ ప్రార్థన వైపు చెవియొగ్గిన దేవుడు ఇక్కడ మాట్లాడుతూ, యెహోవా నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గినది. దుష్క్రియలు చేయువారు జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయుటకై యెహోవా సన్నిధి వారికి విరోధముగా ఉన్నది. జ్ఞానము లేని వారు, దుష్టులు, అపహాస్యకులు, ఇటువంటి ఆలోచన కలిగిన వాళ్ళందరి మీద దేవుని దృష్టి లేదు. ఇంకొకటి మాట్లాడుతూ, నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. అయితే ప్రాముఖ్యంగా దేవుడు మాట్లాడుచున్న మాటలు ఏంటంటే, నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. నీతిమంతునికి కలుగు ఆపదనలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవాయే వానిని విడిపించును. ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును, వాటిలో ఒక్కటైనను విరిగిపోదు. ఎన్నో సమస్యల నుండి, ఎన్నో కష్టాల నుండి, ఒకవేళ నీ మీద నీ స్నేహితులు, నీ బంధువులు లేనిపోని మాటలు అంటూ ఉన్నప్పుడల్లా నువ్వు కృంగిపోవద్దు. నీ గురించి అనేక మంది చర్చించుకుంటున్నారంటే, నీ గురించి అనేక మంది మాట్లాడుకొనుచున్నారంటే, నీ గురించి అనేక మంది వాళ్ళు కూర్చున్న చోట్లలో నీ గురించి మాట్లాడుకుంటున్నారంటే ఏదో ప్రత్యేకత నీలో ఉంది, ఏదో విశేషం నీలో ఉంది, ఏదో ప్రత్యేక దేవుని దృష్టి నీ పైన ఉంది. అందుకనే ఎవరికి తెలియని మధ్య, ఎవరికి తెలియని మధ్య నీ గురించి నీ గురించి గుంపులు గుంపులుగా కూర్చుని మాట్లాడుకుంటున్నారు. అది చెడు ప్రచారమైనా, మంచైనా, చెడైనా, ఏదైనా కానీ వారి మధ్యలో నిన్ను ప్రభువు జ్ఞాపకం చేస్తున్నాడు. నీవు ఉన్నావు, నీవు మంచి పరిచారకుడు అని వాళ్లకు తెలియపరచటానికి జనములు గుంపుగా కూడి నీ గురించి మాట్లాడుకున్నటువంటి ఆలోచన ఏ విధము చేతనైనా, అది అపవాది కలిగించిన, దేవుడు కలిగించిన, ఎవరు కలిగించినా, ఒకడు నీ గురించి తెలియదండి, నీ పరిస్థితి తెలియదు. నీ పరిస్థితి తెలియనప్పుడు ఎవడో నీ గురించి తెలిసిన వాడు వచ్చి అక్కడ మాట్లాడుతున్నాడు, అయ్యా పలానా చోట ఈ విధంగా చేస్తున్నాడు. దానికి కారణం ఏంటంటే నీ వాడికి తెలియకపోయినప్పటికీ వాడు నిన్ను బ్యాట్ చేయాలని చూస్తున్నా, నిన్ను అవమానపరచాలని చూస్తున్నా, కానీ ప్రజల మధ్య నిన్ను పరిచయం చేస్తున్నాడు వాడు. That's the plan of the God. నిన్ను పరిచయం చేస్తున్నాడు వాడు. దాని గురించి నువ్వు చింతించాల్సిన అవసరం లేదు.